నమస్తే అండి. వ్యాసునిచే వివరించబడినటువంటి మణిద్వీప వర్ణనలో ఈ చింతామణి గృహం యొక్క వివరణకి మూడో భాగంలో తెలుసుకుందాం. ఈ చింతామణి గృహంలో 1000 స్తంభాల మండపాలు 4 ఉన్నాయి. అందులో శృంగారము, ముక్తి, జ్ఞానము, ఏకాంతము అనేటువంటి పేర్లు వాటికి ఉన్నాయి. కుంకుమ పువ్వు తోటల మీద నుండి వచ్చు వాసన అక్కడ వ్యాపిస్తూ ఉంటుంది. ఈ శృంగార మండపంలోనే దేవి కొలువు తీర్చి ఉంటుంది. ముక్తి మండపంలో నుండి జ్ఞానాన్ని ఇస్తుంది ఈ మహాతల్లి. ఏకాంత మండపంలో మంత్రినులతో కలిసి కార్యతంత్రమును నెరవేరుస్తూ ఉంటుంది. ఇక్కడ శక్తి తత్వాత్మకములైనటువంటి 10 తొట్టెలు గలవు. వానికి బ్రహ్మ, విష్ణు, రుద్రులు చిన్న చిన్న చక్రములుగా ఉందురు. సదాశివుడు వాని పైన బల్లగా ఉండును. దీనిపైన కోటి మన్మథరూపుడైనటువంటి సుందరదేవుడైనటువంటి మహాదేవుడు నిలిచి ఉంటారు. అతని ప్రక్కన సర్వాలంకార శోభిత అయిన పరమేశ్వరి అధివసించి ఉంటుంది. లజ్జాది పీఠశక్తులను, శంఖాది నిధులను ఆమెను పరివేష్టించి ఉంటాయి. శ్రీ మహాదేవి పార్శ్వమైన ఉండుట చేతనే మహాదేవుడు సర్వేశ్వరుడుగా విరాజిల్లుతూ ఉన్నారు. ఈ గృహము సహస్ర యోజన విస్తీర్ణములు కలిగి అంతరిక్షములో నిరాధారముగా ఉంటుంది. దీనికి ప్రళయమున సంకోచము కానీ సృష్టికాలమున వికాసము కానీ లేకుండా ఉంటుంది. దేవ, మనుష్య, నాగాదులలో సిద్ధులైన వారు ఈ గృహమున శాశ్వతముగా నివసిస్తూ ఉంటారు. కోరికలు తీర్చే కల్పవృక్షములు ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంటాయి. రోగము, శోకము, వార్ధక్యము అక్కడ ఉండేవాళ్ళకి కలుగవు. అక్కడ కొందరు సాలోక్యముక్తులుగా ఉంటారు, కొందరు సామీప్యముక్తులుగా ఉంటారు, మరికొందరు సాయుజ్యముక్తులుగా ఉంటారు. మహోన్నత స్థితి కలిగించు సప్తకోటి మహామంత్రములు మూర్తి మంత్రములై దేవిని స్తుతిస్తూ ఉంటాయి. ఇది మనం సూక్ష్మంగా చెప్పగలిగినటువంటి మణిద్వీప వర్ణనం. దీనిని స్మరించిన వారికి సర్వ పాపములు తొలగిపోవును. ప్రాణము పోవునప్పుడు ఈ మణిద్వీపము స్మృతికి తేగలిగినచో వానికి ఈ ద్వీపమున దేవీ సాన్నిధ్యము దొరుకునని మనకు ఫలశ్రుతి. దీనిని నిత్యపారాయణము చేయని వారికి దేవీ అనుగ్రహము లభించును అని వ్యాసుడు జనమేజయుడికి ఈ మణిద్వీప వర్ణన గురించి తెలియచేసినాడు.
విశేషించి ఈ మణిద్వీప వర్ణనను నూతన గృహప్రవేశ సమయమున పారాయణం చేసినచో ఆ ఇంటిలో ఉండువారికి భూతాది బాధలు ఉండవు. ఇల్లు నిత్య కళ్యాణము పచ్చతోరణముగా వెలసిల్లును. శ్రీ మహాలక్ష్మి మహాగౌరి మహాసరస్వతి స్వరూపమైనటువంటి శ్రీ లలితాంబిక అనుగ్రహము వారికి కలిగి వారు సకల శుభములను పొందగలరు. సర్వే లోకాయామాశ్రిత్య వర్ధంతే వీతకల్మషాః పురాణపురుషం వందే విశ్వజ్ఞానభాస్కరం. శ్రీలలితాదేవ్యై నమః. శ్రీచండికాయై నమః. శ్రీ మహాకాళయై నమః. శ్రీ దుర్గాయై నమః. శ్రీ జగదంబికాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఇది మణిద్వీప వర్ణన యొక్క పూర్తి విశేషము. స్వస్తి.